అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏమంటే గోధుమ పిండితో కరకరలాడే స్నాక్స్ పీతల ఆకారంతో ఒక కొత్త న్యూ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఇవి నచ్చని వారు ఎవ్వరు ఉండరండి, పిల్లలు మరీ ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ రుచిగా చాలా బాగుంటాయి, తప్పకుండా చేసుకోండి. దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని, దాన్ని మీకు కలిపింది చూపించలేదు. గోధుమ పిండి తీసుకొని తగినంత నెయ్యి వేసి, తగినంత సాల్ట్ వేసి దాన్ని చపాతీ ముద్దలా చేసుకొని, పల్చటి చపాతీ చేసుకొని ఈ విధంగా మధ్యకి కట్ చేసుకొని ఒక్కొక్క భాగాన్ని చాకుతో ఇలాగా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. సగం భాగం నుంచి సగం ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా సన్న సన్న గీట్లు పెట్టి అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. తర్వాత దీన్ని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు రౌండ్గా చుడుతూ మడుచుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత చివరిలో ఒక పక్క మాత్రమే మడుచుకోవాలి. తర్వాత ఆకారం ఇలా వస్తుంది. ఇప్పుడు వీటిని మూడు మూడుగా తీసి అంటించుకోవాలి. ఇలా మూడు మూడు భాగాలు అంటించుకోవాలి. ఈ విధంగా చూసారు కదా ఎలా మంచిగా వచ్చాయో. ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్నీ ఈ విధంగా చేసి పక్కనుంచుకొని చూడండి, మంచి ఆకారంలో వచ్చాయి. తర్వాత నూనె బాగా వేడెక్కిన తర్వాత వీటిని వేసుకొని సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఈ కొత్త ఐటెంని మీరు తప్పకుండా నచ్చుతారు, చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతాయి, ఇష్టంగా తింటారు. మరి ఈ స్నాక్స్ నచ్చాయి కదా. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.